అనుకోని అనురాగం పార్ట్ ఫైవ్ రచన మీనాకుమారి గారు. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. మీరు ఫైవ్ హండ్రెడ్ లైక్స్ కంప్లీట్ చేయగానే నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. తప్పకుండా మీరు ఎప్పుడు వన్ అవర్లో ఫైవ్ హండ్రెడ్ కంప్లీట్ చేసినా వన్ అవర్లో వీడియో పెట్టేస్తా. తప్పకుండా లైక్ చేయండి. మరి అక్షర చెబుతున్న విషయాలు ఎంతో ఆశ్చర్యంగా వింటుంది స్నేహిత. ఆమె కళ్ళల్లో కూడా కన్నీళ్లు తిరిగాయి. ఇంత చిత్రమైన జీవితంలోకి నీవెలా అడుగుపెట్టావు అక్షర? చాలా బాధగా ఉందే అన్నది స్నేహిత. అసలు చిత్రం ఏమి విన్నావో స్నేహ అంటూ చెప్పడం ప్రారంభించింది అక్షర. నేను ఒప్పుకుంటున్నాను అని అతను ఇచ్చిన ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి చెప్పాను. ఒక చోటకి రమ్మన్నాడు, టైం కూడా చెప్పాడు. హడావిడిగా వెళ్ళాను. అది ఒక హాస్పిటల్, ఎప్పుడూ తెలియని హాస్పిటల్. ఇక్కడికెందుకు రమ్మన్నారు అని ప్రశ్నించింది అక్షర. డాక్టర్ గారికి రాసిచ్చాను అంతే అని పక్కకు వెళ్ళిపోయాడు అభిరూప్. ఏం రాసిచ్చాడు ఏమిటి అసలు అనుకోని లోపలికి వెళ్ళింది డాక్టర్ పిలవడంతో అక్షర. అక్షర వైపు చూసి, నువ్వా అక్షర? నేను మానసను అంటూ నవ్వుతూ ప్రశ్నించింది డాక్టర్ మానస. అక్షర కన్నా నాలుగేళ్లు సీనియర్ తను. డాక్టర్గా ఇప్పుడు ప్రస్తుతానికి ప్రాక్టీస్ మొదలు పెట్టుకొని ఇప్పుడిప్పుడే హాస్పిటల్ అందరికీ తెలిసేలా జరుగుతుంది. ఆశ్చర్యంగా అలా కూర్చుంది మానస. నువ్వు ఎలాంటి అమ్మాయివో, ఎంత జీనియస్. మాది మెడికల్ కాలేజ్ అయినా కూడా నీ గురించి అందరికీ తెలుసు. అన్ని విషయాల్లో మొదటి స్థానంలో ఉంటావు. నువ్వు ఎటువంటి ఊబిలోకి ఎలా దిగబడ్డావు అంటూ ఆశ్చర్యంగా అడిగింది మానస. విషయం చెప్పండి అక్క, ఏదైనా నేను భరిస్తాను అన్నది అక్షర. ఏముంది, నిన్ను పరీక్ష చేయమన్నారు. నువ్వు కన్యవా కాదా, ఆరోగ్యపరంగా ఏమైనా జబ్బులున్నాయా లేవా అన్న పరీక్షలు చేయమని చెప్పారు అంటూ అలాగే ఆలోచిస్తూ ఉంది మానస. అక్షర, మీకేం తక్కువ, ఎటువంటి మూర్ఖుడిని పెళ్లి చేసుకోవాలని నువ్వు ఎలా అనుకున్నావు అంటూ అక్షర గురించి వారి కుటుంబం గురించి అన్నీ తెలిసిన మానస ఆశ్చర్యపోతూ బాధపడుతూ ఆశ్చర్యంగా అడిగింది. మానస చదువు అయిపోయాక ఇక్కడ దూర ప్రాంతంలో ప్రాక్టీస్ పెట్టుకున్నట్లు అక్షరకు తెలీదు. ఆ తర్వాత వాళ్ళు కలవలేదు. ఇంజనీరింగ్ కాలేజీలో చదివే అక్షర అంటే కాలేజీలో వాళ్ళకి ప్రత్యేకమైన అభిమానం. అక్షర గురించి వాళ్ళ లెక్చరర్స్ ప్రతి ఒక్కరికి చెప్పుకునేవారు గొప్పగా. అందుకే ఎదురు ఉన్న ఎంబీబీఎస్ కాలేజ్ వాళ్లకు కూడా అందరికీ ఇష్టం. అక్షర అంటే తెలియని వాళ్ళే లేరు. ఆమె మంచితనం, వ్యక్తిత్వం, చదువులో, ఆటల్లో అన్నిట్లో రెండు కాలేజీలకు పెట్టే పోటీలలో మొదటి స్థానంలోనే ఉండేది. రెండు కాలేజీలను స్థాపించింది ఒకరే అవడం మూలంగా అలా రెండు కాలేజీలకు కూడా స్నేహభావాలు ఎక్కువగా ఉండేవి. మొదట చాలా కోపం వచ్చింది. బయటకు వెళ్ళి చెడమడా తిట్టి మీ దారి మీరు చూసుకోండి అని చెప్పేది. కానీ ఎలా చెప్పగలదు?
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అమ్మ నాన్నగారు ఇద్దరూ కూడా తట్టుకొని నిలబడాలి. అన్నయ్య మానసిక పరిస్థితి అస్సలు బాగోలేదు. అందుకని తప్పదు అని బయటకి వెళుతూ మళ్ళీ లోపలికొచ్చింది. మీ ఇష్టం అక్క, చెయ్యండి పరీక్ష అన్నది బాధగా. ఇటువంటి పరిస్థితి తనకు వస్తుంది అని ఏనాడూ కలగలేదు. జీవితాన్ని ప్రేమతో నమ్మకంతో ప్రేమించాలి అని చెప్పే అక్షర కాల సంస్థితికి తల వంచింది. నిజానికి తన ఇంట్లో ఏ బాధలు లేవు. నిన్నటి వరకు ఎంతో ఆనందమైన జీవితం, తృప్తితో ఆనందంగా ఉండేవారు. ఒక్కసారిగా తన అన్న మంచితనానికి గుర్తుగా ఇటువంటి ఊబిలోకి కుటుంబం మొత్తం కూరుకుపోతుంటే కాపాడకపోతే ఎలా అనుకున్న అక్షర అభిరూప్ నిర్ణయాలకు తల వంచింది. డాక్టర్ మానస పరీక్ష చేయలేదు. చేయండి అన్నది అక్షర. అక్కర్లేదు. మీ కుటుంబం ఎలాంటిదో నాకు తెలుసు. నేను రిపోర్ట్ తయారు చేస్తాను. ఇబ్బంది పడకు అక్షర అని ధైర్యం చెప్పింది మానస. అలా నా ఆరోగ్యాన్ని, కన్యత్వాన్ని అన్నీ పరీక్ష చేయించి ఆ రిపోర్ట్లు తీసుకున్నాడు. ఆ తర్వాత తను చెప్పినట్లు డబ్బు కట్టి మమ్మల్ని ఒడ్డుకు చేర్చాడు. పెళ్లికి కూడా కేవలం రెండు రోజుల్లోనే ముహూర్తం పెట్టించాడు. అమ్మ నాన్న వాళ్ళైనా పెళ్లి మండపం వరకే అన్నట్లు తర్వాత వారు తమ ఇంటికి రాకపోకలు అవి ఉండకూడదు అని ముందే చెప్పాడు అంటున్న అక్షర మాటలు వింటూ ఆశ్చర్యంగా చూసింది స్నేహిత. మరి నువ్వు వెళ్ళవచ్చా అమ్మ వాళ్ళ దగ్గరకు అన్నది. నేను వెళ్ళవచ్చు. కాంట్రాక్టు మనిషిని. పని అయిన తర్వాత మళ్ళీ అక్కడికే చేరుకోవాలిగా. అందుకని నాకు అలాంటి నిబంధన పెట్టలేదు. ఏమిటి ఇంత చిత్రమైన వాడు అన్నది స్నేహ బాధగా. అవును, మొదటి రాత్రి నన్ను పక్క గదిలో ఉంచి తన సెక్రటరీతో ఎంజాయ్ చేశాడు మల్లెపూల మంచం మీద అని చెబుతున్న అక్షర మాటకు విస్తుపోయింది స్నేహిత. అసలు అతనికి ఏ నియమం, నిబంధన ఏమీ లేవా? సాంప్రదాయము, కట్టుబాట్లు లేవా అన్నది స్నేహిత. అసలు లేవు స్నేహ. నిన్న రాత్రి ఒక పశువులాగా నన్ను ఒక ఆడదానిగా భావించి తన అవసరాన్ని తీర్చుకున్నాడు. తను ఆనందపడ్డాను అని యాభై వేల రూపాయల నోట్ల కట్ట నా చేతిలో పెట్టారు అంటున్నప్పుడు అక్షర కళ్ళల్లో నీళ్లు చూసింది స్నేహిత. అంటే నీకు ఇష్టం లేదా మరి అన్నది స్నేహిత. నా ఇష్టానికి విలువ ఎక్కడుంది స్నేహ? చెబుతున్నా గదా, ఒప్పంద పత్రంలో రాసిన అక్షరాలలో ఈ అక్షర జీవితం నలిగిపోయింది అంటున్న అక్షర వైపు చూసి బాధపడుతూ, కానీ అతనిలో మార్పు వచ్చి మీ ఇద్దరి బంధం శాశ్వతంగా నిలబడితే అంతే చాలు కదూ అన్నది స్నేహిత బాధగా. ఆ నమ్మకం అతని మీద నాకస్సలు లేదు అన్నది అక్షర. అక్షర, అలా బేలగా మాట్లాడకు. నువ్వేమిటో నీకు తెలుసు. ఎంత తెలివిగలదనివో మాకు తెలుసు. అవును, ప్రమాదం వచ్చింది. మునిగిపోతున్నప్పుడు తప్పదు. ఏదో ఒక ఆధారం తీసుకొని ఒడ్డుకు చేరాలి కదూ. అటువంటి ధైర్యాన్ని ఉపయోగించాలి అక్షర నువ్వు. అతన్ని మామూలు మనిషిగా చేయటానికి నీకు కావలసిన తెలివితేటలు, ధైర్యం, ఓర్పు అన్నీ ఉన్నాయి. ప్రయత్నించి గెలవాలి అక్షర. మూడు ముళ్ళ బంధానికి ఉన్న విలువ అతనికి తెలియాలి. వారసుడిని ఇచ్చే ఆడది తన తన ఇంటిని ఏలే రాణి అని, ఇంటిని కాపాడే ఇలవేల్పు అన్న విషయాన్ని నువ్వే తెలియజేయాలి అతనికి. అతనే ఆ పత్రాలు చించేసేలాగా చేయాలి. నీలో ఆ ఓర్పు పట్టుదల ఉన్నాయి అని నాకు తెలుసు అన్నది స్నేహిత ఆవేదనగా. నవ్వింది అక్షర. అసలు ప్రేమే లేని చోట ఇవన్నీ ఎందుకుంటాయి స్నేహ అన్నది అక్షర. అక్షర, మనకు తెలియందేముంది? ప్రతి కథ ప్రేమతో మొదలవదు. చాలా వరకు భార్యాభర్తల బంధాలు మొదట్లో ప్రేమతో ముడిపడ్డాయి అంటావా? లేదు. మూడు మూళ్ళ బంధంతోనే ముడిపడి ఆ తర్వాత ఆ బంధాన్ని ప్రేమ బంధంగా, అనుబంధాలుగా మార్చుకునేది. నీకు తెలియందేమన్నా ఉందా? మంచోడో చెడో మంచో చెడో నీ శరీరం కూడా అతని సొంతమైపోయింది. ఒప్పంద పత్రం ప్రకారం గడువు తీరాక నువ్వు వేరొకరిని నీ జీవితంలోనికి రానివ్వగలవా? అలాగే నెల తప్పి నవమాసాలు మోసి కని ఆ బిడ్డను వాళ్ళకు అప్పగించి ఏమీ ఎరగని దానిలా పక్కకు రాగలవా? రాలేవు. నీ వ్యక్తిత్వం నాకు తెలుసు. మళ్ళీ నీవు తిరిగి మరొక జీవితాన్ని ప్రారంభించలేవు. జీవితకాలం అలా ఒంటరిగా బాధపడగలవా? అప్పుడు నిన్ను నీ పరిస్థితిని చూసిన అమ్మా నాన్న, అన్నయ్య భరించగలరా? ఆ పరిస్థితికి కారణం వాళ్ళే అని అప్పుడు వాళ్ళు ఏమైనా చేసుకుంటే అసలు భరించగలవా? అర్థం చేసుకో అక్షర. అక్షరాలలో నలిగిపోయింది నీ జీవితం అంటున్నావు. అదే అక్షరాలలో కొత్త అక్షరాలు చేర్చు. ప్రేమ అనే రెండక్షరాలు చేర్చు. నీ ప్రేమను ఆయుధంగా చేసి ప్రయోగించు. నీ తెలివితో ప్రేమ చక్రబంధం అతని చుట్టూ ఏర్పరచు. నా అక్షర మామూలు అమ్మాయి కాదు అని నిరూపించు. ఆ నమ్మకం నాకుంది అని ఆవేశంగా అంటున్నా స్నేహిత వైపు చూసింది అక్షర. కళ్ళ నీళ్లతో, ఆశ్చర్యంతో, ఒక రకమైన ఆనందంతో ధైర్యాన్ని కూడగట్టుకున్నట్లు అలా చూస్తూ ఉండిపోయింది అక్షర. మూడు మూళ్ళ బంధంతోనే పవిత్రంగానే అతని భార్యగా నువ్వు అతనికి అంకితమయ్యావు. కడుపున పుట్టిన బిడ్డ మన మాట వినకుండా రకరకాలుగా ప్రవర్తిస్తుంటే దారిలో తెచ్చుకోవడానికి కొడతాం, తిడతాం, వాతలు పెడతాం. ఆ తరువాత ఇంకా శిక్షిస్తాం. అప్పుడు దారిలోకి వస్తే ఆనందిస్తాం. అటువంటిది వేరొకరి పెంపక లోపం కారణంగా అతను అలా తయారయ్యాడు. డబ్బే ప్రధానమనుకునే వాడికి డబ్బుతో ప్రేమను, బంధాన్ని కొనుక్కోలేవు. కొన్నట్లు అనుకున్నా నిలుపుకోలేరు అన్న విషయాన్ని తెలియజేయాలి. నిన్ను కొనుక్కున్నాను అని అతను భావిస్తూ అధికారంగా నిన్ను అవసరానికి వాడుకునే బొమ్మగా చూస్తున్నాడు. ఆ దృష్టిని మార్చు. నువ్వు జయిస్తావు అక్షర. నాకు ఆ ధైర్యం ఉంది అన్నది స్నేహిత. అక్షర భుజం తట్టి ఆమెను దగ్గరకు తీసుకుని ఓదారుస్తూ. కనిపించని కన్నీరు కళ్ళల్లోనే సుడులు తిరుగుతూ పక్కకు జారిపోయాయి అక్షర చెంపల మీదుగా. అక్షర తన ఇంటికి వెళ్ళింది. మధుసూదన్ గారికి ఎంతో సంతోషం కలిగింది. కూతురు వైపు చూసి ఎంతో లక్షణంగా లక్ష్మీదేవిలా ఉంది అని మురిసిపోయారు నాన్నగారు.
ఈ రోజు నుంచి మన కంపెనీ బాధ్యతలు నేను కూడా చూసుకుంటాను. ఎలాగో స్టేట్స్ వెళ్ళలేదు కదూ, ఖాళీగా ఉండడం నాకు ఇష్టం ఉండదు అని చెప్పింది అక్షర. అలా ఎలా కుదురుతుందమ్మా? రామచంద్రం గారి కంపెనీస్ మనవి, ఒకే బిజినెస్కి సంబంధించినవి. నువ్వు ఇటువైపు చేస్తూ ఉంటే నీ భర్తకు నీకు ఏదైనా తేడాలు వస్తాయేమో అన్నారు మధుసూదన్ గారు. అలాంటివేమీ లేవు నాన్నగారు. ఆయన అటువంటివి పట్టించుకోరు. చాలా మంచి మనిషి అంటూ నవ్వుతూ చెప్పింది అక్షర. సంతోషపడిపోయారు మధుసూదన్ గారు. వీడియో చూసే ముందు మర్చిపోకుండా తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఎంత తెలివిగలదో కూతురు తనకు బాగా తెలుసు. మెట్లు దిగుతున్న రోషన్ చెల్లెలి వైపు చూసి నవ్వేశాడు. ఏంటన్నయ్యా, మీ ఆవిడ ఊర్లో లేకపోయేసరికి చాలా ట్రీ డ్రీమ్ డ్రీమ్గా రెడీ అయ్యావు. ఏమిటి కథ? పద ఆఫీస్కి నేను వస్తున్నా నీ భరతం పట్టడానికి అంటూ నవ్వింది అక్షర. అన్నవైపు చూసి మురిసిపోతూ. నువ్వు రావాలే కానీ నాకు ఎంతో ఆనందంగా ఉంటుందిరా. చిన్నప్పుడు మనిద్దరం ఎక్కడికి వెళ్తే అక్కడ గెలిపే కదూ. ఓటమి ఎరగం మనం. ఆటల్లో కానీ వేటిలో అయినా తెలివి నీదే అనుకో అంటూ సంతోషంగా చెప్పాడు రోషన్. ఏ సంతోషించాంలే, నీలో గొప్పతనంతో ఎదుటివారి గొప్పతనాన్ని తెలుసుకోవడమే కానీ నీ గొప్పతనాన్ని నువ్వు తెలుసుకోకురా. అందుకే మనం ఇలా ఉంటున్నాం అన్నది నవ్వుతూ అక్షర. అమ్మ చేసిన పొంగలి కొంచెం టేస్ట్ చూసి వాళ్ళ నాన్నగారి పాదాలకు నమస్కరించుకొని తల్లికి చెప్పి అన్నతో కలిసి కార్లో బయలుదేరింది అక్షర. అన్నయ్య బిజినెస్ పట్ల శ్రద్ధగా ఉండాలి నువ్వు. ఈ సమయం వరకు ఇంట్లో ఉండడం కరెక్ట్ కాదు. వర్కర్స్ ఎవరూ రాకముందే మీరక్కడ ఉండాలి. అంతేకాదు ప్రతి విషయాన్ని శ్రద్ధగా పట్టించుకోవాలి. ఏ విషయాన్ని ఆలోచించకన్నయ్యా. మన బిజినెస్ని పెంచుకొని లాభాల దారిలోకి మళ్ళించుకుంటే దూరమైపోయిన విషయాలన్నీ మన మన దగ్గరకు వాటంతట అవే చేరుకుంటాయి మన దగ్గరకు అన్నది అక్షర. నిజమేరా అక్షర, ఇంకెప్పుడూ అలా చెయ్యను. రేపటి నుండి చూడు ఎలా ఉంటానో అన్నాడు నవ్వుతూ రోషన్. నువ్వు ఇలా మన కంపెనీకి వస్తే అభిరూప్తో ఏమీ ఇబ్బందులు లేవా? ఇబ్బందులు ప్రస్తుతానికి లేవా ఏమిటి? అన్నయ్య, వాటి కోసం భయపడి వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. మన బిజినెస్ని మనం నిలబెట్టుకొని తీరాలి అంటూ నవ్వింది అక్షర. కంపెనీకి వెళ్ళేసరికి ఏమిటో వెలవెలపోయినట్లు అనిపించింది అక్షరకు. నాన్నగారున్నప్పుడు ఆఫీస్కి అప్పుడప్పుడు వస్తూ ఉండేది అక్షర. ఎంతో కలకలలాడుతూ ఉండేది. అక్షర వెంటనే ఆఫీస్ రూంలో ఉన్న దేవుడి పటాల ముందు బాయ్తో శుభ్రం చేయించింది. పూజా ద్రవ్యాలు అన్నీ కూడా రోషన్ తెప్పించాడు. వెంటనే పూజ చేసింది మనస్ఫూర్తిగా భగవంతుడికి నమస్కరించుకుంది. నీలో పట్టుదల కార్యదీక్ష ఉంటే కానిదేముంది అని నాన్నగారు అక్కడ రాసుకున్న అక్షరాలు కళ్ళ ముందు కదిలి నవ్వుకుంది. ప్రతి వర్క్ని పట్టించుకుంటూ ఉంది ఈ అక్షర. వస్తువుల నాణ్యత ముఖ్యం మనకు, ఒక రూపాయి ధర పెంచినా సరే అని నాన్నగారు చెప్తూ ఉంటారు అన్నయ్య. ఆ విషయం పట్ల మనం ముందు శ్రద్ధ వహించాలి అంటూ ప్రతి క్యాబిన్కి వెళ్ళి అన్ని విషయాలను పర్ఫెక్ట్గా చూసుకుంటూ ఉంది.
అన్నయ్య, ఈరోజు టెండర్ ఉంది చూడండి, మెసేజ్ వచ్చింది అంటూ ల్యాప్టాప్లో చూపించింది అక్షర. అరే, ఈ గొడవలో పడి నేను మర్చిపోయానమ్మా, అలారం సెట్ చేసింది నేనే అంటూ కంగారు పడ్డాడు రోషన్. ముందు కంగారు పడకండి అన్నయ్య, కర్తవ్యం మర్చిపోతాం అలా ఉంటే. ఉండండి, ఇంకొక గంట ఉంది మనకు వెళ్ళడానికి సమయం, ఎంతో పట్టదు అంటూ పదండి అన్నయ్య బయలుదేరదాం అంటూ కార్లో కావలసిన వారిని తీసుకొని అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ కూడా రేట్ల గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. మినిమం మనము ఈ ధర వేసుకుంటే మనకు లాభం ఉంటుంది. మన వస్తువు నాణ్యతగా ఉంటుంది. కాబట్టి ఒక రూపాయి ఎక్కువైనా కొంటారు. అందువల్ల మనము ఈ ధరలో మరీ ఇంత తగ్గించాల్సిన అవసరమే లేదు అని అక్షర సలహా ఇచ్చింది. అవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకుని కొన్ని కంపెనీస్ గురించి వెరిఫై చేసుకుంటూ వర్క్ చేసుకుంటూ ఉంది అక్షర. చివరకు టెండర్ ధరలు అన్నీ కూడా సిద్ధం చేసింది అక్షర. రోషన్ అక్షర వైపు చూసి ఆశ్చర్యపోయాడు. కారు వెళుతూనే ఉంది, మాట్లాడుతూనే ఉంది, తనకు ధైర్యం చెబుతూనే ఉంది. తను చేయాల్సిన పని ఎంత శ్రద్ధగా చేసింది. అవును, బిజినెస్ మేనేజ్మెంట్ కోర్సులో ఆమె ఇంటర్నేషనల్ కాలేజీ తరపున గోల్డ్ మెడల్ సాధించింది. అక్షరలో అంత తెలివి ఉండడం సహజమే అనుకున్నాడు గర్వంగా రోషన్. రోషన్ ఆమె వెనుక అక్షర వెళ్ళి కూర్చున్నారు. అక్షర వెళ్ళి తన చేతిలో ఉన్న కవర్ని అక్కడ సబ్మిట్ చేసి వస్తుండగా అక్కడ ముందు సీట్లలో అభిరూప్ కూర్చునున్నాడు. అభిరూప్ అక్షరను చూసి కూడా చూడనట్లుగా ఉన్నాడు. అక్షర అంతకన్నా ఇదిగా ఆ పక్కన ఉన్న వారిని పలకరించి నవ్వుతూ మాట్లాడింది. అసలే అతిలోక సుందరి లాంటి అక్షర ఎవరో తెలియకపోయినా పలకరించేసరికి ఆశ్చర్యంగా ఉబ్బితబ్బిమవుతూ అభి పక్కన కూర్చున్న యువకుడు సంతోషంగా మాట్లాడుతూ ఉన్నాడు. మీరెక్కడ చదువుకున్నారు? మిమ్మల్ని ఎక్కడో చూసినట్లు ఉంది అంటూ అక్షర కావాలని మాటలు కలిపింది. నాకు మిమ్మల్ని ఎక్కడో చూసినట్టే ఉంది అంటూ ముచ్చటగా మాట్లాడుతున్నాడు ఆ వ్యక్తి. అభిరూప్కి ఒళ్ళు మండిపోతూ ఉంది. తన పక్కనే ఉన్న కొత్త సెక్రటరీతో నవ్వుతూ మాట్లాడుతున్నాడు. హాయ్, మీరు కొత్తగా చేరారా అంటూ ఆ అమ్మాయిని కూడా పలకరించింది అక్షర. అవును, నా పేరు నిచ్చల అని నవ్వుతూ చెప్పింది ఆ అమ్మాయి. చాలా క్యూట్గా ఉన్నారు మీరు అంటూ నవ్వింది అక్షర. మీకన్నానా? మీ అందం ముందు దిగదుడిపే అంటూ ఒప్పుకుంది నిచ్చల. అవునవును అంటూ అభికి మరొక వైపు కూర్చున్న యువకుడు అన్నాడు నవ్వుతూ. మీ నవ్వు కూడా చాలా క్యూట్గా అంటూ వెళ్ళి కూర్చున్న అక్షర వైపు తిరిగి చూసి నవ్వుతూ వెనక్కి తిరిగి చూసి అబ్బా ఎంత అందంగా ఉందో నిజంగా, అంతే మంచితనం కూడా అన్నట్లు ఉంది అని పైకి అనేసింది. అభిరూప్కి ఒళ్ళు మండిపోయింది. వేదిక మీదకు వచ్చిన పెద్దలు టెండర్ని సెలెక్ట్ చేశారు. అది అక్షర గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి వచ్చింది. చాలా కోపం వచ్చింది అభిరూప్కి. అయినా నేను ధరలు అన్నీ కూడా సీక్రెట్గా ఉంచాను. అంతకన్నా తక్కువ ధరలు వేసిందా? ఎలా సాధించింది?
ఈ విషయాన్ని అని ఆరా తీశాడు. తమకన్నా ఒక ఐదు రూపాయలు ఎక్కువే వేసింది. అయినా కూడా వారికి వచ్చింది అని ఆశ్చర్యంగా అనుకున్నాడు అభిరూప్. ఫోన్ చేశాడు టెండర్ తయారు చేసిన ఎంప్లాయీకి. అతను మాట్లాడుతూ, తాతగారు ఉన్నప్పుడు చాలా మంచి సరుకుని అందించేవారు సార్. మీరు కొంచెం వాటిలో మార్పు చేశారు కదూ, అందువల్ల మనం తక్కువ రేట్లు వేసినా వారికి వెళ్ళుంటుంది టెండర్ అన్నాడు అతను భయంగా. ఏమైంది? అంత నాణ్యమైన సరుకులు ఇవ్వాలా ఏమిటి? నాన్ సెన్స్ అనుకుని సైలెంట్గా ఉండిపోయాడు అభిరూప్. అతని ముఖం కోపంగా ఉంది. అక్షర రోషన్ చేతులు కలుపుకొని ఆనందంగా నవ్వుతూ కారెక్కుతుంటే అభిరూప్కి చాలా కోపమొచ్చింది. నేను చెబుతా ఈరోజు నీ పని, నీకు నరకం చూపిస్తాను అనుకున్నాడు కోపంగా అభి. రోషన్ మాట్లాడుతూ, అక్షర నువ్వు చేస్తున్న పనులు మన వరకు మంచిదే, కానీ బావగారికి కోపం తెప్పిస్తున్నాయి. మీకు సమస్యలు పెరుగుతాయేమో. మనం బాగుపడేది పక్కన పెడితే నీ జీవితం ఏమైపోతుందో అని భయంగా ఉందమ్మా అన్నాడు రోషన్. నీకు రోషన్ అనే పేరు కన్నా త్యాగి అని పేరు పెడితే బాగుండేదిరా అన్నయ్య.
ఏమిటా
ఆలోచనలు? జరిగేది జరగకుండా ఆపడం ఎవరి తరం కాదు, ఆ భగవంతుడికే సాధ్యం అన్నది అక్షర చాలా దృఢంగా. చెల్లెలి యొక్క ధైర్యాన్ని చూసి నవ్వుకున్నాడు. అవును, సాధిస్తుంది నా చెల్లి అనుకున్నాడు రోషన్. రాత్రి అభిరూప్ లేటుగా వచ్చాడు. అక్షరకు ఈరోజు శివరాత్రి అనుకున్నాడు. అక్షర ఎదురు వచ్చి, అబ్బా ఇంత లేటుగానా వచ్చేది, ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నాను అంటూ సిగ్గుపడుతూ నవ్వింది అక్షర. ఆశ్చర్యం కలిగింది అభికి. తనతో పక్క పంచుకోవడం అంటే భయపడి చస్తుంది అనుకున్నాడు. కానీ ఏమిటి రివర్స్గా ఉంది వ్యవహారం అనుకున్నాడు. ఈ మధ్య సినిమాలలో అమ్మాయిలు శాడిస్టులను ఎలా ఇష్టపడుతున్నారా అనిపించేది. కానీ నిజంగా వారితో ఒక అనుభవం చూస్తే అలాగే కావాలి అనిపిస్తుంది అంటూ కొంటెగా నవ్వింది అక్షర. డామిట్, ఇది మామూలు ఆడది కాదు అయితే అనుకున్నాడు అభి. నాన్సెన్స్, నేను వే పెళ్లి చేసుకున్నాక నా ఇంట్లో పడి ఉండాలి, గొలుసు వేసి కట్టిన కుక్కలాగా. అంతేకాని మీ బిజినెస్లు చూసుకోవడం, మీ అన్నతో తిరగడం, టెండర్ లాంటి విషయాల్లో తలదూర్చడం మంచిది కాదు. ఇప్పుడు చేస్తే చేశావు, రెండోసారి మీ ఇంటికి వెళ్ళడానికి కానీ మీ కంపెనీల బాధ్యతలు తీసుకోవడం గాని చేయడం నాకు ఇష్టం లేదు అని చెప్పాడు అభి. మిస్టర్ అభి, మీరొక్కసారి ఒప్పంద పత్రాలు గుర్తు చేసుకోండి. ఇప్పుడు మీరు చెప్పిన నిబంధనలు నాకు రాసి ఇవ్వను లేదు, వాటి మీద నేను సంతకం పెట్టను లేదు. నాతో పెళ్ళి మీ కోరిక తీర్చాలి, మీకు వారసుడిని ఇవ్వాలి, అంతే మీ ఒప్పందాలు. మీకు నచ్చకపోతే విడాకులు కూడా ఇవ్వాలి అని ముందే సంతకాలు కూడా నాతో పెట్టించుకున్నారు. ఓకే, కానీ ఈ విషయాలు మీరు ప్రస్తావించను లేదు, నేను సంతకం పెట్టను లేదు. మీరు అడగడానికి అదెలా సాధ్యం?
ఒప్పందమే కదా మనకున్న సంబంధం అంటూ అడిగింది అక్షర చాలా ధైర్యంగా గట్టిగా. నిజమే అనుకున్నాడు అభిరూప్. ఇంత తెలివి ఉంటుంది ఇండియన్ గర్ల్కి అని నేను అనుకోలేదు. ఏదో ఇంట్లో పడి ఉంటుంది అనుకున్నాను. వారి సాంప్రదాయాలు అందరూ చెప్పుకుంటే అని అనుకున్నాడు అభి. నాకు నిద్ర వస్తుంది అంటూ ఎక్కడలేని వయ్యారం ఒలకబోస్తూ తలలో మల్లెపూలు తనే కొంచెం వాసన చూసుకుంటూ వెళ్ళి ఖరీదైన అభి మంచం మీద చక్కగా పడుకుంది వయ్యారాలన్నీ వంపులు తిప్పుతూ అక్షర. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. తప్పకుండా వీడియోకి లైక్ చేసి మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.